రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని పటిష్టంగా అమలు పరచడానికి ఇక్కడ తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నాం. తీసుకోవడంతో పాటుగానే కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడానికి, పార్లమెంటు బిల్లును ఆమోదింపజేయడానికి 5, 6, 7 ఈ 3 రోజులు ఢిల్లీ పర్యటనలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యంత్రాంగంతో పాటుగా ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన నాయకులందరినీ కూడా ఢిల్లీకి తీసుకుపోయి ఒకరోజు జంతర్ మంతర్ దగ్గర దీక్ష, అదేవిధంగా రాష్ట్రపతి గారిని కూడా కలిసి ఆ బిల్లును ఆమోదించజేయాలని చెప్పేసి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు రాష్ట్రపతి గారిని కూడా కలిసేటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గారి యొక్క సారథ్యంలో, మీనాక్షి నటరాజు గారి యొక్క సూచన మేరకు ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ అసలు బీసీలను సర్వే చేసేటప్పుడు, కులగణన సర్వే చేసేటప్పుడు ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన ఆ రోజులలో మేమందరం కూడా కులగణనలో ఆ రోజు సమగ్ర కుటుంబ సర్వే ఏదో చేసినాడు కేసీఆర్.